సభ అధ్యక్షులు, అధ్యక్ష వర్గము, వేదిక మీద ఉన్న వివిధ జిల్లాల నాయకులు, ఈ సభకు హాజరైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భవన నిర్మాణ కార్మిక సోదరులు, సోదరిమణులు, కొండలు పగిలేసినాం, బండలను పిండినాం, మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టినాం, శ్రమయవడిదిరో సిరియవడిదిరో. కొండలు పగిలేసినాం, బండలను పిండినాం, మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టినాం, యంత్రాలను తిప్పినాం, పోగు పోగు వడికినాం, గంజవడిదిరో గింజవడిదిరో అని చెరబండరాజు పాట రాసిండు. మొత్తం ప్రపంచంలో అందమైన అన్వే చెప్పినట్లు అందమైన నిర్మాణాలు నిర్మాణం చేసిన నిర్మాణ కార్మికుల బతుకులు ఎందుకు భద్రత లేదు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ ఉండే భవన నిర్మాణాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గానికంతా ఎంతమందికి సరిపడ ఇళ్ళు మనకున్నాయి? ఎందుకు లేవు? ఇష్టం లేక కట్టుకుంటలేమా ఇల్లు? స్థాయి లేక కట్టుకుంటలేమా? ఇంత నిర్మాణం చేస్తున్నాం, మనం మంచి ఇల్లు నిర్మాణం ఎందుకు చేసుకోలేకపోతున్నాం? ఎంతమందికి మంచి మంచి ఇల్లు ఉన్నాయి? ఎంతమందికి బాత్రూమ్లు ఉన్నాయి? బాత్రూములు, లాట్రిన్స్ లేని కుటుంబాలు ఎన్నో. ఎవరి నిర్మాణ కార్మికులకు ఇల్లు లేవు. ఎందుకు మనకు భద్రత లేదని మనం ప్రశ్నించుకోవాలి. మనం ఏం పాపం చేసినాం అంటే మనం చేస్తున్న శ్రమకు ఎందుకు న్యాయంగా ఫలితం అందడం లేదో ఆలోచించడం కొరకు ఈ మహాసభ. సిమెంట్ ఫ్యాక్టరీల వాడు బాగైండు, కంకర మిషన్ వాడు బాగైండు, క్రషర్ మిషన్ వాడు బాగైండు, సీకులు సిమెంట్ తయారు చేస్తున్నాడు బాగైండు, నిర్మాణం చేస్తున్న మనం మాత్రం బాగలేము, భద్రత లేదు, రక్షణ లేదు. ఒకసారి నేను హైదరాబాద్ నుంచి వస్తున్నా, ఒక భవన నిర్మాణ కార్మికురాలు అని చెప్తుంది బాధ, నిజంగా ఈ బతుకు మనకు మాకు వద్దని అంటుంది. ఉంటే బాగుండాలి, లేకుంటే ఈ జీవితం వద్దంటుంది. అంటే అంత భద్రత లేని జీవితాలు నిర్మాణ కార్మికులు జీవిస్తున్నారు. ఇన్ని లక్షల మంది మనం ఉన్నాం కదా, ఇంతమందికి ప్రభుత్వం ఎందుకు రక్షణ కల్పించలేకపోతుంది? ఇరవై మంది పనిచేస్తే అందరికీ ప్రావిడెంట్ ఫండ్ అమలు చేయాలి. మనం ఎనభై లక్షలు, దేశంలో ఒక ఐదు ఆరు కోట్ల మంది నిర్మాణ కార్మికులు కదా, మనందరికీ ప్రావిడెంట్ ఫండ్ అమలు చేస్తే ఒక రక్షణ ఉంటుంది, ఆ కుటుంబానికి భద్రత ఉంటుంది. హైదరాబాద్లో మన వాళ్ళు చాలా ప్రమాదాలు జరిగితే ఎక్కడ పోయినా భవన నిర్మాణ కార్మికుడికి కార్డు కూడా తీసుకుని లేడు.
రక్షణ లేని కార్మికులుగా జీవిస్తున్నారు. ఇటువంటి జీవితాలు భవన నిర్మాణ కార్మికులకు ఎంత అభద్రత జీవితాలు జీవిస్తున్న వాళ్ళ జీవితాలు మంచి జీవితాలు ఎందుకు ప్రసాదించడం లేదు ఈ ప్రభుత్వాలు? డెబ్బై ఏళ్ళైంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. మనకెందుకు స్వాతంత్రం అంటే ఏమిటి? తెల్లవాడు పోయిండు, నల్ల దేశం నల్లవాడు రాజ్యం చేస్తున్నాడు కదా, మరి ఇక్కడ మన బతుకులు మంచిగా ఉండాలి కదా, ఎందుకు మంచిగా లేవు? మంచిగా లేకపోవడానికి కారణం ఏమిటి? మన సంపదంతా ఇతరులు కొల్లగొట్టుకపోతున్నారు. న్యాయంగా మనం చేసే పనికి, మనం చేస్తున్న కష్టానికి న్యాయంగా మనకు రావడం లేదు. కొద్దిమందికి వస్తున్నది. పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బాగుపడుతున్నారు, పెద్ద పెద్ద కోటీశ్వరులు బాగుపడుతున్నారు. దేశంలో డబ్బు లేక కాదు, సంపద లేక కాదు, సకల సంపద ఈ దేశంలో ఉంది. అంత సంపద ఉండి కూడా మనం దరిద్రమైన జీవితాలు, శ్రమజీవులు ఎందుకు జీవించాలి? అందుకే చెరబండరాజు అన్నాడు, అన్ని పనులు చేస్తున్న మనకు మనకెందుకు రక్షణ లేదు? కష్టం ఎవడిది, సుఖం ఎవడిదో అన్నాడు ఆయన. కష్టం మనది, సుఖం వేరే వాళ్ళది. ఎందుకుంది ఈ దేశంలో అట్లా? డబ్బు లేకనా, సంపద లేకనా? నేను ఇదివరకే చెప్పాను ఒక మీటింగ్లో కూడా, ఒక మనిషి తొమ్మిది నెలలు ఆకాశం, ఆకాశం అంటే విమానం పోతున్న స్థలం పైభాగం కాదు, విమానం కంటే ఇంకా ఆకర్షణ శక్తే లేని శూన్యమైన ప్రదేశంలో ఒక రాకెట్ పోయి ఆగింది. ఏడు రోజులకు రావాల్సిన రాకెట్ తొమ్మిది నెలలకు వచ్చింది. అక్కడ తిండి లేదు, నీళ్లు లేదు, గాలి గాలి కూడా లేదు. గాలి కూడా లేని కాడ, తిండి కూడా లేని కాడ, ఆకర్షణ శక్తి లేని భూమి, ఆకర్షణ శక్తే లేదు అక్కడ. అక్కడ మనిషి తొమ్మిది నెలలు బతికి అక్కడి నుంచి అమెరికా శాస్త్రవేత్తలు తిరిగి భూమి మీదకి తీసుకొచ్చిండ్రు మనిషిని. సునీతా విలియం ఇంకొక మనిషి. టీవీలలో, పేపర్లలో, యూట్యూబ్లో అవే ఉంటాయి. ఇక్కడ తిండి ఉంటే ఈ దేశంలో, సంపద ఉంటే ఈ దేశంలో, సకల వసతులుంటే ఈ దేశంలో తిండి లేక, ఇల్లు లేక అద్ర అధ్వానమైన జీవితాలు జీవిస్తున్నాడు మనిషి. చంద్రమండలం మీద ఇల్లు కట్టాలని ఆలోచన చేస్తున్నాడు. ఇక్కడ ఇల్లు ఎందుకు లేదు? ఈ భూమి మీద ఉండే మనిషికి ఇల్లు లేదు. చంద్రమండలం మీద ఇల్లు కట్టాలనుకుంటున్నాడు. చంద్రమండలం మీద ఇల్లు కట్టగలుగుతున్నాం మనం, ఎక్కట్నో ఆకాశంలో విహరించగలుగుతున్నాం మనం. ఇంత విజ్ఞానం ఉంటే ఈ దేశంలో, ఇంత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉంటే ఈ దేశంలో ఒక భవన నిర్మాణ కార్మికుడికి మంచి భవనం ఎందుకు లేదు? ఎందుకు లేదంటే మన సంపద కొల్లగొట్టే సిరులు సంపాదించే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు లేకుండా అయింది. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. లేక కాదు, సంపద లేక కాదు, డబ్బు లేక కాదు. మీ ఫోన్లో అడగండి, విరాట్ కోహ్లీ తాగే నీటి విలువ ఎంత అంటే చెప్తుంది ఈ ఫోన్, గూగుల్ తల్లి. లీటర్ నాలుగు వేలట.
నెలకు రోజుకు ఇరవై వేల రూపాయల మంచినీళ్ళు తాగుతున్నారు. నెలకు ఆరు లక్షలు, సంవత్సరానికి డెబ్బై రెండు లక్షల మంచినీళ్ళు తాగుతున్న విరాట్ కోహ్లీ ఈ దేశంలో ఉన్నాడు. జియో ముఖేష్ అంబానీ భార్య Nita Ambani drinking water bottle rate అని కొట్టుకోండి, ఈ గూగుల్ తల్లి చెప్తారు. గూగుల్ తల్లి చెప్తుంది, మనం మేం చెప్తున్న విషయం కాదు. ముఖేష్ అంబానీ జియో ఫోన్ యొక్క అధినేత యొక్క ఆయన భార్య నలభై తొమ్మిది లక్షలట తాగే నీటి బాటిల్. మొత్తం మొత్తం మనం సచ్చేదాకా పనిచేసిన, కుటుంబం కుటుంబం పనిచేసిన పది లక్షలను సంపాదించగలమా? డెబ్బై రెండు లక్షల రూపాయలతో మంచినీళ్ళు తాగుతుండే విరాట్ కోహ్లీ ఉండే ఈ దేశంలో ఖాళీ మంచినీళ్ళ బాటిల్ నలభై తొమ్మిది లక్షల మంచినీళ్ళ బాటిల్తో నీళ్లు తాగుతున్న నితా అంబానీ ఉండే ఈ దేశంలో మాకెందుకు ఇల్లు లేదు? మేమేం పాపం చేసినాం? ఈ దేశంలో నేను ఒకటే ఓటేస్తాను కదా. ముఖేష్ అంబానీ, ముఖేష్ అంబానీ భార్య వాడు విరాట్ కోహ్లీ, వాని తాత ఎవడన్నా కాకోకు, వాడు ఒకటే ఓటేస్తాడు, మనం ఒకటే ఓటేస్తాం కదా. ఈ దేశంలో అందరూ సమానమైనప్పుడు, అందరూ సమానంగా ఓటేసినప్పుడు అంత కోటాను కోట్ల సంపద కొద్ది మందికి ఎందుకు జమ అవుతుంది? కటిక దరిద్రంగా ఎందుకు మనుషులు జీవించాలి? అంత జీవించాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది మనిషికి? డబ్బు లేక నా దేశంలో నిన్న కాక మొన్న తాటికాంత అక్షరాలతో పేపర్లో వచ్చింది, ఆ జడ్జి ఇంట్లో ప్రమాదం జరిగింది, అగ్ని ప్రమాదం జరిగిందని అగ్నిమాపక సిబ్బంది పోయి మంట రాలుపుతుంటే కట్టలు కట్టలు నోట్లు, ఒక పక్క కట్టల కట్టల నోట్లు, బంగారు బిస్కెట్లు, కోట్ల సంపద ఒక పక్క, దమ్మిడి గతిలేని పేదరిక పేదరిక జనాలు మరొక పక్క. ఈ అసమానతలు పోవాలని మన టీయూసీఐ కోరుకుంటుంది. శ్రమజీవులందరూ ఐక్యం కావాలి. శ్రమజీవులు ఎవరు సంపద సృష్టిస్తున్నారో, ఎవరు కష్టం చేస్తున్నారో వాళ్ళది రాజ్యం రావాలి. ఎవరు శ్రమ చేస్తున్నారో వాళ్ళు రాజ్యాధికారం చేయాలి. ఇంతవరకు సాగిన రాజ్యం అంతా వేరే రాజ్యం. కష్టం చేయని వాడు, సంపద మీద ఆధిపత్యం ఉండేవాడు, డబ్బు ఉండేవాడు రాజ్యం చేస్తున్నాడు. కష్టం చేసేవాడు రాజ్యం చేస్తే వాని బతుకు బాగు చేసుకోగలుగుతాడు. కష్టం చేసే శ్రమజీవి రాజ్యం చేసుకోవాలి. కష్టపడే కార్మిక వర్గం రాజ్యాధికారంలోకి రావాలని మన కార్మిక సంఘం భావించి మీ దగ్గరికి వచ్చాం మేమంతా. ఇక్కడ ఉండే వేదిక మీద ఉండే వాళ్ళకందరికీ పని పాట లేక కాదు. ఇక్కడ చాలా మంది మేస్త్రీలు ఉన్నారు. మేస్త్రీలు అందరూ ఏం భావించారు? డబ్బు సంపాదించడం కొరకు ఈ సంఘంలోకి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ అణగారిన కార్మిక వర్గాన్ని, చైతన్యం లేని కార్మిక వర్గాన్ని, ఆ కార్మిక వర్గాన్ని సంఘటితం చేయడానికే వచ్చిండ్రు వీళ్ళంతా. ఇక్కడ ఉండే వాళ్ళంతా పని లేక కాదు, తమ పనులు వదులుకొని, తమ ఉద్యోగాలు వదులుకొని దీని కొరకు పనిచేద్దాము. ఏ శ్రమజీవి అయితే కష్టపడుతున్నాడో ఆ శ్రమజీవికి రాజ్యం రావాలి. అన్యాయానికి గురి అవుతున్నాడు, ఇబ్బందులకు గురి అవుతున్నాడు, దౌర్జన్యాలకు గురి అవుతున్నాడు. అన్యాయాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేయడం కొరకు వచ్చారు వీళ్ళంతా. కనుక మీ కొరకు వచ్చిన కార్మిక వర్గాన్ని, కార్మిక శ్రేణులు మిమ్మల్ని అంతా ఐక్యం చేసే లక్ష్యంతో వచ్చిన వాళ్ళ విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. ఈ సభ సందర్భంలో ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామంలో మనం ఎందుకు నాయకులం కాలేకపోతున్నాం? జమిస్తాపూర్ కలిశారు నాకు. వాళ్ళ ఊర్లో నాలుగు వందల కడప, పద్దెనిమిది వందల ఓట్లు, నాలుగు వందల కడప, వంద మంది భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలు, భవన నిర్మాణ కార్మికుల కడప. ఎందుకు మనం వార్డు మెంబర్ కాకూడదు? మీరు అనుకుంటారు డెలివరీలకు పైసలు ఇప్పిస్తే చాలు, చనిపోయిన వాళ్ళకు పైసలు ఇప్పిస్తే చాలు, చనిపోయిన వాళ్ళకు, డెలివరీ అయిన వాళ్ళకు, దెబ్బలు తాకిన వాళ్ళకు, సచ్చిన వాళ్ళకు పైసలు ఇప్పించడం కాదు. మనల్ని చంపుతున్న ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా ఆ జమిస్తాపూర్ కార్మిక వర్గము వంద కుటుంబాలు, వంద కుటుంబాలు ఒకతాటి మీదకి వస్తే మనమే నాయకులం కావాలి కదా ఆ ఊరుకు. ఆ ఊర్లో నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తిగా మారాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క నాయకుడిగా మారడం కొరకు సంఘం పెట్టలేము, పొదువానిగా సంఘం పెట్టలేము, కార్మికులను కూడగట్టునికే సంఘం పెట్టలేము. మీరందరూ ఎందుకు నిర్మాణం కాలేకపోతున్నారు? ఎవరు పెత్తనం చేస్తున్నారు రాజ్యాన్నంతా? మనతో ఓట్లు వేసుకొని మనం తంతున్నారమ్మా. మనకు మర్యాద ఇవ్వడం లేదు, లెక్క జమ లేదు. మనం ఇంటికి పోతే వాడు ఎమ్మెల్యే లెక్క కూడా పెట్టడు. ఓటప్పుడు మాత్రం అడుక్కుంటాడు, ఓటైన తర్వాత లెక్క పెట్టడు. మర్యాద రావాలన్నా గౌరవం రావాలన్నా సంఘం పెట్టుకోవాలి. సంఘం పెట్టుకుంటే గౌరవం వస్తుంది, సంఘం లేకుంటే గౌరవం రాదు. దాని కొరకు సంఘం పెట్టిన మనమంతా గౌరవం మర్యాద కొరకు. పైసలు వస్తవి రావు, అది పెద్ద విషయం కాదు. కనుక సంఘం దేని కొరకు? దీని కొరక? ఏమిటి దురావస్థ? దేని కొరకు సంఘం పెడుతున్నాం? సంఘం కేవలం పైసలు ఇప్పేయనికేనా? ఎవడన్నా ఇప్పిస్తున్నారు పైరవికారులు పుట్లు పుట్లు తయారైన గ్రామాలలో దొంగలు పైరవికారులు. అవి పెద్ద విషయం కాదు మా ఉద్దేశంలో. మీరెందుకు నాయకులు కాదు? మీరు ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్కరు నాయకులు ఎందుకు కారు అని ప్రశ్నించడానికే సభ పెట్టాం. ఎందుకు కాలేదు? మాకేమైనా కొమ్ములున్నవే? మీరు ఉంటే మా మాట వింటారు అధికారులు. మీ ఎంబడి మీరు సంఘం ఉందంటే భయపడతారు. మహిళా సంఘం ఉందంటే ఊర్లో ఒక ఆయనని మర్యాద లేకుండా వాడు మాట్లాడాలంటే భయపడతాడు. అరే మహిళా సంఘం ఉంది, వాళ్ళు తొలకొచ్చి తంటారా, చీపురుతో కొడతారని భయపడతాడు ఎవరన్నా. ఏమే అన అనేవాడు అనకుండా అవుతాడు. నిజమా కాదమ్మా? సంఘం అంటే నీ మర్యాద, సంఘం అంటే మన గౌరవం. ఆ గౌరవాన్ని మర్యాదని కాపాడనీకే సంఘం పెట్టున్నాం మేము, మీ కొరకు సంఘం. కానీ మన కార్మికులు మర్చిపోతున్నారు. మన వాళ్ళు పైసలు ఇప్పిస్తారు సార్లే అనుకుంటారా? అది ఏంటికి పనికిరాదు. పైసలు ఇప్పిస్తే సంఘం అభివృద్ధి అవుతుంది, దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటాము అంటే అది ఈచ్చు పనికిరాదు. అది కాదు ముఖ్యమైన విషయం. నేను ఇక్కడ సభ నుంచి మీకు చెప్పేది ఏంటంటే, ఇక్కడ జిల్లాల జిల్లాల నుంచి వచ్చారు, గ్రామాలు గ్రామాలు వచ్చారు. ఇన్ని గ్రామాలు చాలు మీరు ఐక్యం ఐక్యమైతే ప్రభుత్వం దిగి వస్తుంది, వాడి తాత దిగి వస్తాడు. బండ్లు నడిపే మోటారు కార్మికులు దేశంలో పది లక్షల మంది, ఒక మూడు లక్షల మంది రోడ్డు మీద కూర్చున్నారు. మాకు న్యాయం కావాలి. స్టీరింగ్ చోడో రోడ్డు మీద బయట, స్టీరింగ్ వదిలిపెట్టి రోడ్డు మీద కూర్చున్నారు. భారతదేశం భారతదేశం అతలాకుతలమైపోయింది. మోడీ ప్రభుత్వం దిగొచ్చి దండం పెట్టి మీతో మాట్లాడిన తర్వాతనే చట్టం అమలు చేస్తామని మాట్లాడిండు. ఎవరికి గెలిచారు? శ్రమజీవులు గెలిచారు. బెంగళూరులో గార్మెంట్ కార్మికులు దేశంలో ఆరు కోట్ల మందికి ప్రావిడెంట్ ఫండ్ ఉంది. బెంగళూరులో ఉండే ఐదు లక్షల మందిలో ఒక లక్ష మంది రోడ్డు మీద కూర్చున్నారు. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే దిగొచ్చి దండం పెట్టి వాళ్ళకు అనుకూలంగా చట్టం చేసింది. ఎవడని గెలిచాం? కష్ట జీవులు గెలుస్తారు, శ్రమ జీవులు గెలుస్తారు. బంగ్లాదేశ్ నుంచి రాజే పారిపోవాల్సి వచ్చింది, శ్రీలంక నుంచి రాజే పారిపోవాల్సి వచ్చింది, నేపాల్ నుంచి రాజులే పారిపోవాల్సి వచ్చింది. ప్రజల ముందు ఎంత మనగాడైనా తలవంచక తప్పదు. కనుక మీ శక్తి అటువంటి శక్తి, అంత శక్తి ఉంటే మనము శక్తిహీనులుగా జీవిస్తున్నాం, శక్తి లేదనుకుంటున్నాం. మన శక్తి బలమైన శక్తి కనుక అటువైపుగా మీరు ప్రయత్నం చేయాలి. ఈ న్యాయంగా మేము చేస్తున్న కష్టానికి న్యాయమైన కూలి మాకు రావాలి, న్యాయమైన హక్కులు రావాలి. గుర్తింపు కార్డు వస్తే చాలనుకుంటున్నారు. ఆ గుర్తింపు కార్డు యాభై తొమ్మిదేళ్ల తర్వాత ఆ ఏట్లే పడేయాలి, లేకుంటే ఆ చెరువులో పడేయాలి, ఏటికి పనికిరాదు కదా. నిజమా కాదా? గుర్తింపు కార్డు అరవై ఏళ్ళ తర్వాత ఏమన్నా పనికి వస్తుందా? మేము ప్రభుత్వాన్ని మొదటినే అడిగినాం, రెండు వేల తొమ్మిదిలోనే అడిగినాం, ఏం సార్ నీవు కార్డు ఇస్తున్నావు, యాభై తొమ్మిదేళ్ల తర్వాత ఈ కార్డు సొంటికి కూడా పనికిరాదు కదా, వాడు కష్టం చేస్తున్న కార్మికుడు కదా, యాభై తొమ్మిది ఏళ్ళు కష్టం చేసింటాడు కదా. అరే సిమెంట్ ఫ్యాక్టరీకి లాభం వచ్చింది, సిగ్గు కంపెనీకి లాభం వచ్చింది, క్రషర్ మిషన్కి లాభం వచ్చింది, పెద్ద పెద్ద కోట్లు ఖర్చు పెట్టి బెల్లబట్టీలకు లాభం వచ్చింది. ఈ శ్రమజీవులకు ఎలాంటి లాభం అరవై తొమ్మిది యాభై తొమ్మిది తర్వాత అది ఏంటికి పనికిరాదు. ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ సౌకర్యం అమలు చేయాలి. అటు కూర్చోండి, ఏం కాదు, వాడు పిచ్చోడు తాగి కూర్చోండి.
అన్నా ఏం కాదు. కనుక పెన్షన్ అమలు చేయండి కార్మికులకు. కనుక మనం దేని కొరకు కొట్టాడాలో మీరు ఆలోచించండి. కనీస పెన్షన్ పెన్షన్ అమలు చేయమని మనం అడుగుదామా వద్దా? డెలివరీ అయితే చాలనుకోవాలన్నా, సస్తే పైసలు రావాలన్నా, సావము యాభై తొమ్మిది నెలల తర్వాత కార్డు సొంటి పనికిరాదు, సస్తే పైసలు రానికేనా? అరే బతుకున్నప్పుడు నేను యాభై తొమ్మిది ఏళ్ళ తర్వాత నాకు నెలకు ఐదారు వేల పెన్షన్ వస్తే కుటుంబం కోడలు కొడుకు గంజి వస్తారు. పిల్లల బతుకు కూడా బాగాలేదు, వాళ్ళకు కూడా చాలి చాలని బతికే ఉంటుంది. తల్లిదండ్రులకు పోషిద్దామని కోరిక ఉన్నా వానికి వెళ్ళని పరిస్థితి ఉంటుంది. మనకు కష్టాలు ఉంటవి. కనుక మన భద్రత మనకు కావాలన్నా కాకూడదా? ఇన్ని లక్షల మంది అమ్మా, ఇన్ని లక్షల మంది మీరు రోడ్డు మీదకి వస్తే ప్రభుత్వం ప్రావిడెంట్ ఫండ్ అమలు చేస్తే మనకు ఒక రక్షణ. ప్రావిడెంట్ ఫండ్ అంటే భవిష్యత్తు కొరకు కూడబెట్టే నిధి, అదొక మనకు రక్షణ. కనుక మన డిమాండ్ ఏముండాలంటే, అన్నా సచినోళ్ళకు పైసలు ఇప్పిస్తావా, కాన్పైన వాళ్ళకు పైసలు ఇప్పిస్తావా, డెలివరీ అయితే పైసలు ఇప్పిస్తావా, పెళ్లిళ్లకు పైసలు ఇప్పిస్తావా, ఇవి ఏటికి పనికిరావు. పెళ్లిళ్ళకు పైసలు ముప్పై వేలు వచ్చినంత మాత్రాన మనమేమో బంగారం మెడలు కట్టము, అవి ఏంటికి కొరగ్గావు, ఏదో ఆ భోజనం అన్నం కూడా సరిపోవు, ఒక హాలు కూడా సరిపోదు. ఆ ముప్పై వేలు డెలివరీ అయితే లక్ష రూపాయలు అవుతుంది, వాడిచ్చే ముప్పై వేలు యా ఏంటికి కొరగ్గావు. కానీ నేను జీవించే జీవితంలో యాభై తొమ్మిది ఏళ్ళ తర్వాత నాకు రక్షణ కావాలి, ఇది మన డిమాండ్గా ఉండాలి. ఈ మహాసభల డిమాండ్ అని ఉండాలి మనకందరికీ. అన్న మాకు ఎప్పుడు పెన్షన్ అవుతుంది? మీ నోట్లో రోజు అది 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 రావాలి. ఏం రావాలి? పెన్షన్ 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 అని రావాలి. అరే ఎన్ని ప్రచారం చేస్తారు, ఎంతమంది టీవీ టీవీ ఆన్ చేస్తే చాలు వాడు మిక్సీ వాడు, వాడు కంపెనీ వాళ్ళు ఎంత ప్రచారం చేస్తారు. అని మనకు ఇష్టం లేకున్నా క్లోజప్ వాడండి పది శాతం ఎక్కువ, మనకు బుద్ధి పుట్టకుండా కూడా క్లోజప్ కొంటాం ఆ ప్రచారం చూసి. మనకు మాత్రం మన బతకడానికి ఇష్టం లేదు. ఎక్కడికంటే సీరియళ్ళ మీద పడతారు మనోళ్ళు, అందులో కూడా అడ్వర్టైజే వాడండి అగరబత్తీలు, అగరబత్తీలు తెచ్చి మనం అగరబత్తీలు అంటించాలి. అది అంటిస్తే మన బతికే మనం మారుతుంది కాదు కదా. నాకు పెన్షన్ ఏంటి అని ఎవరు అడగాలి? మేము అనమంటున్నాం, మీరు మిమ్మల్ని మీరు అనకపోతే మాది కూడా ఏం పనికిరాదు. మేము మీరంతా అసలుకు ఖాళీ తుపాకుల్లాగా మేము దాని మందుగుండు, మీరు మీరు మందుగుండు కాకపోతే తుపాకీ ఏంటికి పనికిరాదు కదా, నిజమా కాదా? మీరు అనాలి కదా పెన్షన్ కావాలని మీరు అంటారా అనారా? కనుక మన నినాదం ఏముండాలి? మహాసభ నినాదం, మాకు కనీస పెన్షన్ అమలు చేయండి. అమలు చేయలేరా? అరే ఐదేళ్లకు వచ్చిపోయే ఎమ్మెల్యేకు వాడు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే యాభై వేల పెన్షన్, రెండు సార్లు అయితే అరవై వేలు, మూడు సార్లు అయితే డెబ్బై వేలు, ఇంకా ముప్పై సార్లు కాకుండా డెబ్బై వేల కానీ ఉంటుందట. మళ్ళీ ఏడాది పెరుగుతుంది. ఆయన వస్తే ఆయన భార్యకు సగం పెన్షన్, బస్సులు ఉచితం, వాడు బస్సే ఎక్కడు, బస్సులు ఉచితం. ఇన్ని సౌకర్యాలు ఎవరికి ఉండదు? బస్ ఎక్కని ఎమ్మెల్యేకు ఉండదు, కోట్ల సంపద ఉండే ఎమ్మెల్యేలకు ఉండదు. రోజు కష్టం చేస్తున్నా మనకు ఎందుకు లేదు పెన్షన్? ఈ ఆలోచన మనకెందుకు రాదు? మనం ఇల్లు కట్టకపోతే సిమెంట్ ఫ్యాక్టరీలు బందు, మనం ఇల్లు కట్టకపోతే కంపెనీలు బందు, మనం ఇల్లు కట్టకపోతే పెయింట్ వేసే పెయింట్ల షాపులు బందు. బందా కాదా? కరెంటు బందు. బంద్ అయితేనే బంద్ కాదా? కరెంటు తయారు చేసేవాడు, ఫ్యాన్లు వైర్లు తయారు చేసేవాడు మూసుకొని ఇంటికి పోతాడా పోడా? ఇంత శక్తి ఉండే మనము నిస్సహాయుల్లాగా ఎందుకు బతకాలి? మాకు రక్షణ కావాలి, మాకు భద్రత కావాలి. ఇది నినాదం ఉండాలి. సచినోళ్ళకు పైసలు ఇప్పించే మాట పక్కకెట్టండి. బతుకుండే వాళ్ళకు మాకు భద్రత కావాలి, బతుకుండే వాళ్ళకు రక్షణ కావాలి, మాకు పెన్షన్ కావాలని నినాదంతో ముందుకు రావాలని కోరుకుంటూ ఈ మహాసభనిచ్చే పిలుపుని మీరు అందుకొని విజయవంతం చేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నా.